Hello all, welcome to my channel Recipe with Madhu. Please subscribe to my channel. ఈరోజు ఉల్లిపాయ చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇది దోశల్లోకి, ఊతప్పంలోకి అండ్ ఇడ్లీలోకి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగా మనం 10 మీడియం సైజ్ ఉల్లిపాయలను తీసుకొని సన్నగా తరుక్కొని పక్కన పెట్టుకోవాలి. అంటే మనం చిన్నగా తరుక్కోవడం వల్ల అవి ఫాస్ట్గా వేగుతాయండి. అలాగే కొంచెం చింతపండు తీసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మనం ఆల్రెడీ తరుగుంచుకున్న ఆనియన్స్ తీసుకొని అందులో వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా హై ఫ్లేమ్లో వేపుతూ ఉండండి కొంచెం సేపు. తర్వాత మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టుకొని బాగా వేపుకుంటూ ఉండండి. ఆనియన్స్ అనేవి బాగా వేపుకోవాలి సిమ్లో పెట్టుకొని, పచ్చి స్మెల్ అనేది అస్సలు రాకూడదు. చూసారు కదా, ఆనియన్స్ అనేవి లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చినంత వరకు మనం వేపుకుంటే చట్నీ టేస్ట్ అనేది సూపర్ వస్తుంది. ఆనియన్స్ తీసి ఒక బౌల్లో వేసుకొని చల్లార్చుకోండి. ఇప్పుడు ఇంకొక వైపు స్టవ్ ఆన్ చేసి చిన్న కడాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత నేనైతే 10 నుంచి 12 ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. మీకు ఎంత కారం సరిపోద్దో అన్ని ఎండుమిరపకాయలు తీసుకొని వేపుకోవచ్చు. బాగా ఆయిల్లో ఫ్రై చేయించండి. చూసారు కదా, ఈ కలర్లోకి వచ్చినంత వరకు వేపుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు వేపుకున్న ఎండుమిరపకాయలని అందులో వేసుకోవాలి. ఎండుమిరపకాయలు గ్రైండ్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ మనం వేపుకున్న ఆనియన్స్ని అందులో వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత మనం చింతపండు నానబెట్టి ఉంచుకున్నాం కదా, దాన్ని బాగా వడకట్టి పిండి ఆ రసం అనేది అందులో యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, దాన్ని ఇప్పుడు బాగా గ్రైండ్ చేసుకోవాలి ఇలాగా మెత్తగాన. మీకు సాల్ట్ అనేది సరిపోకపోతే మనం ఫస్ట్లోనే ఆనియన్స్ వేగుతున్నప్పుడు సాల్ట్ యాడ్ చేసుకున్నాం ఒక స్పూను. సో మీకు అందులో సరిపోకపోతే మీరు ఇప్పుడు కొంచెం యాడ్ చేసుకోవచ్చు. మొత్తం గ్రైండ్ అయిన చట్నీ మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. మనం ఆల్రెడీ ఎండుమిరపకాయలు వేపుకున్న కడాయి ఉంది కదా, అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని తాలింపుకు కావాల్సిన వేసుకోవాలి. కొంచెం ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఎండుమిరపకాయ ముక్కలు, కరివేపాకు వేసుకొని బాగా వేపుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపు అనేది ఆల్రెడీ మనం గ్రైండ్ చేసుకున్న onion chutney దీంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. చూసారు కదండి, onion chutney రెడీ అయిపోయింది. సో ఇది నాకు చాలా ఫేవరెట్ చట్నీ అన్ని చట్నీల్లో కల్లా. సో మీరు కూడా ఇది ట్రై చేసి ఇంట్లోని ఎలా వచ్చిందో నాకు కమెంట్స్ చేయండి. అలానే రెసిపీ విత్ మధు ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.